idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ కేబినెట్ విస్తరణ ఆశావాహులకు అందని ద్రాక్షగా మిగిలిపోయింది. ఇదిగో విస్తరణ, ఇదిగో విస్తరణ అంటూ ఇన్నాళ్లు వార్తలు వినిపించాయే తప్ప స్పష్టమైన కదలిక మాత్రం కరువైపోయింది. నాలుగు బెర్తులు ఫిల్ చేస్తారు, ఇద్దరి మంత్రులుగా తప్పిస్తారు అంటూ ఊహాగానాలు జోరుగా చక్కర్లు కొట్టాయే తప్ప అసలు ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం ఇప్పటి వరకు వినిపించలేదు, కనిపించలేదు. దీంతో మంత్రుల పదవులపై చాలా కాలంగా ఆశలు పెట్టుకున్న వారు అసహనానికి గురవుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ విషయంలో అధిష్టానం త్వరగా నిర్ణయం తీసుకోవాలన్న డిమాండ్ రాష్ట్ర కాంగ్రెస్లో అంతర్గతంగా బలంగా వినిపిస్తుంది. తెలంగాణ కేబినెట్ విస్తరణ ఎప్పుడు, కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్న ప్రశ్నలకైనా సమాధానం చెప్పొచ్చు. కానీ ఈ ప్రశ్నకు మాత్రం స్వయానా కాంగ్రెస్ నేతలు కూడా జవాబు ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు. దీపాదాస్ మున్షీ స్థానంలో రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా మీనాక్షి నటరాజన్ బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు రావడం లేదు. ఎమ్మెల్సీలుగా విజయశాంతి, అద్దంకి దయాకర్ వంటి ఫైర్ బ్రాండ్లకు అవకాశం ఇవ్వడం మినహా రాష్ట్ర కాంగ్రెస్లో ఇటీవల కనిపించిన సంచలన నిర్ణయాలైతే లేవు. ఉగాది నాటికి మంత్రివర్గ విస్తరణ ఖాయమని రకరకాలుగా వార్తలు వినిపించినా కూడా రకరకాల కారణాలు వినిపిస్తున్నాయి. తనకు దగ్గర వారికి మంత్రి పదవులు ఇప్పించుకోవాలని ముఖ్యమంత్రి Revanth Reddy చేసిన ప్రయత్నం అధిష్టానానికి నచ్చలేదని తెలుస్తుంది. అలాగే దశాబ్దాలుగా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న సీనియర్లకు రేవంత్ ఎలాంటి ప్రాధాన్యం ఇవ్వడం లేదని పార్టీలో నిర్ణయాత్మక నేత అయిన రాహుల్ గాంధీ కూడా భావిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. జూనియర్లకు మంత్రి పదవులు ఇస్తే సీనియర్ ఆగ్రహానికి గురైతే అప్పుడు పార్టీ వ్యవహారాలు చేజారిపోయే ప్రమాదం ఉందని కూడా హైకమాండ్ భావన అయి ఉండవచ్చని రాజకీయ విశ్లేషకుల నుంచి ఓ స్పష్టమైన అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈ అనుకోని పరిస్థితి మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్న చాలా మందికి అసహనాన్ని కలిగిస్తున్నాయట. ముఖ్యంగా నల్గొండకు చెందిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలా కాలంగా అమాత్య యోగం కోసం ఎదురు చూస్తున్నారు. మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలతో విజయశాంతి, అద్దంకి దయాకర్ కూడా తమకు మంత్రి పదవులు రావచ్చని ఆశగా ఎదురు చూసి చూసి చివరకు నిరాశకు గురైనట్లుగా తెలుస్తుంది. రాజధాని హైదరాబాద్ పరిధిలోని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి లాంటి నేతల అనుచరులైతే తమ నేతకు మంత్రి పదవి ఇవ్వాల్సిందేనని ఆందోళన కూడా దిగుతున్నారని అర్థమవుతుంది. వీరు మాత్రమే కాదు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన దానం నాగేందర్, కడియం శ్రీహరి వంటి సీనియర్లు కూడా అదును కోసం ఎదురు చూస్తున్నట్లుగా తెలుస్తుంది. పరిస్థితి ఇంత తీవ్రంగా మారుతున్నా కూడా కేబినెట్ విస్తరణపై ఏమాత్రం కదలిక లేకపోవడం పార్టీ శ్రేణులను విస్మయంగా గురిచేస్తుంది. అధిష్టానం స్పందించని తీరుతో అసలు క్యాబినెట్ను విస్తరిస్తారా లేదంటే ఇంకేమైనా సంచలన నిర్ణయాలు ఉంటాయా అన్నది కూడా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.